Good morning. Good morning. అందరూ గోర్లు కట్ చేసుకున్నారా? सब बच्चे नाखून कट कर लिए? नाखून दिखाओ. అందరూ వేళ్ళు చూపియండి, ఇట్లా చూపియండి అందరు వేళ్ళు. గోర్లు కట్ చేసుకున్నారా? ఓ, కట్ చేసుకున్నావా భార్గవి? చిట్టి నువ్వు? అయ్యమ్మ చూడు అక్కడ. మీరు మంచి పిల్లలు, కట్ చేసుకొని వచ్చారు. గుడ్. గోర్లు ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి, కట్ చేసుకొనే స్కూల్కి రావాలి. గోర్లు కట్ చేసుకోకపోతే ఏమైతుంది? ఏమైతుంది గోర్లు? మట్టి ఉంటదా? మట్టి, ఇంకా ఏముంటది? అన్నం తిన్నప్పుడు మట్టి లోపలికి వెళ్ళిపోతుందా? खाना खाए का टाइम अंदर चले जाता ना मिट्टी? और कीड़ा होता? हाँ, कीड़ा हो गए तो क्या होता बेटा? कट कर लेते. कीड़ा हो गए तो पेट दर्द आता. ఇంకా ఏమొస్తుంది? జ్వరం వస్తుందా? ఒకవేళ కడుపులోకి ఏమైతే పురుగులు వస్తాయా? పురుగులు వస్తే ఏమైతుంది? మోషన్స్ అవుతాయా? ఇంకా और क्या होता बेटा? दर्द होता. कीड़ा हो गया तो दर्द आता, मोशंस आता, वॉमिटिंग्स आता और सुई लगाते. हाँ, सुई लगाते हो क्या हो? दर्द आता. हाँ, मोशंस అవుతాయి కదా. हाँ। दूसरा बच्चे को चिमटे तो खून आता. వేరే పిల్లలకి ఇలాగ గోర్లతో పట్టుకున్నాం అనుకో, ఇలా పట్టుకున్నప్పుడు బ్లడ్ వస్తుంది. అప్పుడు ఏమైతుంది? ఇన్ఫెక్షన్ అయిపోతుంది కదా. जब वो बच्चे को इन्फेक्शन हो जाता ना, इसलिए कट करने को स्कूल को आना, ठीक है? అందుకనే ఎప్పటికప్పుడు కూడా గోర్లు కట్ చేసుకొని రావాలి. అవును, అట్లా గిచ్చుతారు కదా, అందుకే గోర్లు ఎప్పటికప్పుడు కట్ చేసుకొని స్కూల్కి రావాలి. స్కూల్కి రావాలి. గోర్లు కట్ చేసుకొని స్కూల్కి రావాలి. Very good.